రైతాంగం పాడి పశువుల పోషణలో మెలకువలు పాటిస్తూ తదనుగుణంగా అవసరాన్ని బట్టి మార్పులు చేర్పులు చేపడితే పశు పోషణ అత్యంత లాభదాయకంగా ఉంటుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. పశు పోషణ మరియు అనుబంధ రంగాల ద్వారా రైతులు ఆర్థికంగా లాభాలు పొందాలంటే పశువుల ఆరోగ్యం, యాజమాన్య పద్ధతులపై అవగాహన, శాస్త్రీయ విజ్ఞానం అత్యంత కీలకం. చాలా మంది రైతులు ఈ మధ్య కాలంలో పాడి పోషణలో అద్భుతమైన ప్రతిభను కనబరుస్తూ ఉన్నారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శాస్త్రీయ దృక్పథం, వ్యాపారాత్మక ఆలోచన ఉంటే వ్యవసాయం, దాని అనుబంధ రంగాల్లో ఎంతో ప్రగతిని సాధించవచ్చు. వ్యవసాయంలో అనుకోకుండా నష్టాలు వచ్చినా దానికి అనుబంధంగా ఉండే ఆవులు, గేదెలు, గొర్రెల పెంపకం రైతులకు అధిక ఆదాయం వైపు మరల్చుతాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రకృతిని, మూగ జీవాలను నమ్ముకున్న ఏ వ్యక్తి లాభాలను పొందకుండా ఉండే అవకాశమే లేదు. అందుకనే చాలామంది వ్యవసాయం చేస్తూనే పాడి పోషణను కూడా చేస్తూ ఆర్థికాభివృద్ధి సాధిస్తూ ఉన్నారు. Nellore జిల్లా కొత్తపల్లికి చెందిన ఈ రైతు పాడి పోషణలో అద్భుత ప్రతిభను కనబరుస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ ఉండటం విశేషం. 2015 నుంచి ఈ రైతు చేస్తున్న ఈ పాడి పోషణ 2 గేదెలతో ప్రారంభమై ప్రస్తుతం 50 దాకా పెరగటం విశేషం. ఈ పాడి పోషణలో పాల అమ్మకం ద్వారా రోజుకు 7,000 రూపాయలు సంపాదిస్తూ నెలకు మొత్తంగా 2 లక్షలకు పైగా ఆదాయాన్ని పొందుతున్నాడు. స్వచ్ఛమైన పాల ఉత్పత్తిని సాధిస్తూ మాధవరావు ఎంతో మందికి ఆరోగ్య పరిరక్షణకు తోడ్పడటం గొప్ప విషయం.
నేను గత ఈ dairy farm స్టార్ట్ చేసి ఇది 5వ సంవత్సరం అవుతుంది. మొదటగా స్టార్ట్ చేసినప్పుడు 2 ఆవులతో స్టార్ట్ చేశాను. 2 ఆవులతో స్టార్ట్ చేసి ప్రతి 5 నెలలకి 6 నెలలకి వచ్చే ఆదాయంతో ఆటోమేటిక్గా ఒక్కొక్క యానిమల్ని ఒక్కొక్క యానిమల్ని పెంచుకోవటం, ఈ విధంగా ఈ 5 సంవత్సరాల్లో ఆవులు కానివ్వండి మరియు గేదెలు కానివ్వండి ఒక 40 వరకు చేయడం జరిగింది. దాని మీద ఇన్కమ్ దాని మీద జనరేట్ చేసుకుంటూ దూడలు కానివ్వండి. ఇక పాల విషయానికి వస్తే ప్రస్తుతానికి నా దగ్గర 50 లీటర్లు అవుతున్నాయి. అన్ని సూడివి. ఇవి 100 లీటర్లు అవుతాయి. ఈ 100 లీటర్లు కూడా నేను dairy farms కు పోయటం లేదా చిల్లింగ్ సెంటర్లకు పోయటం ఇలాంటివి జరగదు. కారణం ఏంటంటే వాళ్ళకి పోస్తే మనం ఆదాయం చాలా తక్కువ వస్తుంది. అందుకని ఏంటంటే మెయిన్ మనం సిటీకి పంపిస్తాం పాలు. మాకు కావాలి దగ్గరే కాబట్టి డోర్ డెలివరీ ఇస్తాం. డోర్ డెలివరీ 70 రూపాయలు. పాలు కూడా ఇట్లా నా పాల విషయానికి వస్తే నేను ఇచ్చే ఫీడ్ కానివ్వండి, వాటికి ఇచ్చే మేత కానివ్వండి, అన్నీ సాధారణ పద్ధతిలో ఉంటాయి. ఎందుకంటే అందరూ జనరల్గా కెమికల్లు ఏదో మార్కెట్లో దొరికే ఫీడ్లు అవి ఇవి ఇస్తారు. నేను అలా కాకుండా న్యాచురల్గా ఫారెస్ట్లో బయట పొలంలో తిప్పడం, వాటిని మేపడం, కడుపు నిండా వాటికి కావాల్సిన మేత మేస్తాయి, హెల్తీగా ఉంటాయి. పాలు చక్కగా వాటికి ఎంత వాటికి శక్తి ఉందో అన్ని పాలు కూడా ఫ్రీగా రిలీజ్ చేస్తాయి. రెండోది హెల్తీ పరంగా వాకింగ్ వాటికి బాగా ఎక్సర్సైజ్ అవుతుంది కాబట్టి యానిమల్ చక్కగా ఉంటుంది. అదే dairy లో ఎప్పటికీ కట్టేస్తే అవి యానిమల్ బాగుండదు, ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అక్కడ మెడిసినల్గా కూడా మళ్ళీ వాడాల్సి వస్తుంది. ఇక్కడ మనకేంటంటే జీరో కల్చర్ జీరో అంటే మనం మెడిసిన్ వాడే పని ఉండదు. పాలు పరంగా చూసుకుంటే మంచి రుచి ఉంటాయి. మీరు ఎక్కడైనా గుర్తించవచ్చు. న్యాచురల్గా వచ్చే మిల్క్కి ఫామ్స్లో కంటిన్యూ కట్టేసి దానాలు పెట్టే మిల్క్కి చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఇవి చాలా ఆరోగ్యంగా ఉంటాయి, మంచి రుచిగా ఉంటాయి. మనం ఇచ్చే ఫీడ్ చూసుకుంటే ఇక నేను ఇచ్చే feed super Napier. Super Napier అంటే మాంసకృతులు ఎక్కువ ఉంటాయి, మంచి రుచిగా ఉంటుంది. ఆ తీపికి ఆ రుచికి ఏంటంటే అది చెరుకులో నుంచి తీసిన గడ్డి కాబట్టి ఆ రుచికి మంచిగా లోపల అరుగుదల అంటే జీర్ణ వ్యవస్థ బాగుంటుంది. ఆ జీర్ణ వ్యవస్థ బాగుంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వాటి పాల దిగుబడి కూడా బాగుంటుంది, యానిమల్ చక్కగా ఉంటుంది. ఇకపోతే దానా విషయానికి వస్తే నేను సజ్జన్నం అంటే సజ్జలు ఉడకబెట్టి సజ్జన్నం మాత్రమే ఇస్తాను, వేరే ఫీడే ఇవ్వను. ఎందుకంటే పాలు మంచి రుచిగా ఉంటాయి, పాలు కొంచెం అధికంగా ఇచ్చేదానికి దోహదపడుతుంది, దాంతోపాటు కొంచెం మనం అధికంగా ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇక పాల రేటు విషయానికి వస్తే మనం స్వచ్ఛమైన పాలు ఒక ఫ్యామిలీకి అందిస్తున్నాం కాబట్టి మార్కెట్లో 55 నుంచి 60 రూపాయలు ఉంటే మనకి 70 రూపాయలు, 10 రూపాయలు అదనంగా ఇస్తారు. యావరేజ్ మీద సంవత్సరం మొత్తం మీద రోజుకి 100 లీటర్లు తీయగలను. అంటే సగటున ఇప్పుడు అన్ని మన సూడి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం 50 లీటర్లే వస్తున్నాయి, ఇంకా అన్ని ఈనే పొజిషన్లో ఉన్నాయి. ఈ నెల ఆఖరికి మొత్తం అన్ని ఈంతాయి కాబట్టి 100 లీటర్లు వస్తాయి. అంటే యావరేజ్న నా dairy 365 days 100 maintain చేస్తుంటాను. ప్రజెంట్ ఈ ఒక్క మంత్ మాత్రమే ఒక 50 వస్తున్నాయి. 100 అంటే సగటున రోజుకి 7,000 వస్తాయి.
7,000 అంటే నెలకు 2 లక్షలు వస్తాయి. ఈ మన మేతకు కానివ్వండి, ఖర్చులు మన దగ్గర పనిచేసే పని వాళ్ళకి కానివ్వండి, ఆటో మెయింటెనెన్స్ కానివ్వండి, దానికి డీజిలు, ఇవన్నీ 1 లక్ష రూపాయలు తీసేసినా కూడాను 1,00,000 రూపాయలు ప్రశాంతంగా మనం ఏ టెన్షన్ లేకుండా మిగిలించుకోవచ్చు.